హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఆధార్కి సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా పిల్లల ఆధార్కు కొత్త రూల్స్, కార్డు కావాలంటే ఇవి తప్పనిసరి అంటూ ఇప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ కొత్త రూల్స్ ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక మన దేశంలో ఇప్పుడు అత్యధికంగా ఉపయోగించే డాక్యుమెంట్స్గా ఆధార్ కార్డు అని చెప్పవచ్చు. పెద్దలే కాదు, పిల్లలకు కూడా ఇప్పుడు ఇది కంపల్సరీగా మారింది. రోజువారీ జీవితంలో నిత్యం ఉపయోగించే డాక్యుమెంట్స్లో ఇది ఒకటి. బ్యాంకుల్లో అకౌంట్ ఓపెన్ చేయాలన్నా, కొత్త సిమ్ కార్డు కొనాలన్నా, లోను పొందాలన్నా ఆధార్ తప్పనిసరిగా ఉండాల్సిందే. ఇక దీనికి ఉన్న ఇంపార్టెన్స్ అంతా ఇంతా కాదు. ఇలాంటి ఈ కార్డుకు సంబంధించి కొన్ని కీలక నియమాలు, సూచనలు తెలుసుకోవాలి. ఇంట్లో పిల్లలు ఉంటే వాళ్ళకు కూడా ఆధార్ కార్డు తీయించడం తప్పనిసరి అని గ్రహించాలి. ఈ రోజుల్లో స్కూల్స్ దగ్గర నుంచి కాలేజీల వరకు ఎక్కడ చేర్పించాలన్నా ఆధార్ కార్డు కంపల్సరీగా కావాల్సిందే. విద్యా సంస్థల్లో ప్రవేశాల కోసమనే కాదు, ప్రభుత్వ పథకాలను సద్వినియోగం చేసుకోవాలన్నా, బ్యాంకు ఖాతాలు తెరవాలన్నా ఆధార్ కార్డు ఉండాల్సిందే. అందుకే పిల్లలకు త్వరగా ఈ కార్డు పొందేలా చూడాలి. దీన్ని బ్లూ ఆధారు లేదా బాల ఆధార్ అని పిలుస్తారు. అయితే ఈ కార్డు దరఖాస్తు విషయంలో కొన్ని కొత్త రూల్స్ విధించారు. ఈ నేపథ్యంలో చిల్డ్రన్ ఆధార్ కార్డు పొందే పద్ధతి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. పిల్లల ఆధార్ కోసం వాళ్ళ date of birth certificate, hospital discharge certificate లేదా స్కూల్ ఐడి కార్డు లేదా పేరెంట్స్ ఆధార్ కార్డు తీసుకువెళ్ళాలి. పేరెంట్స్ ఓటర్ ఐడి కార్డు లేదా డ్రైవింగ్ లైసెన్స్ కూడా అవసరం పడుతుంది. ఇక ముందుగా ఆధార్ అధికారిక వెబ్సైట్లోకి వెళ్ళాలి. Unique Identity Authority of India సైట్లో ఆధార్ ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. ఇక బుక్ అపాయింట్ మీద క్లిక్ చేసి చిల్డ్రన్ ఆధార్ను ఎంచుకోవాలి. ఆ తర్వాత ఫోన్ నెంబరు, సెక్యూరిటీ కోడ్ను ఎంటర్ చేయాలి. అనంతరం వచ్చే లింక్ ఓపెన్ చేసి పిల్లల వివరాలు, పుట్టిన తేదీ, అడ్రస్తో సహా మిగిలిన సమాచారాన్ని జాగ్రత్తగా నింపాలి. అవసరమైన డాక్యుమెంట్లు తీసుకొని అపాయింట్మెంట్ బుక్ చేసుకోవాలి. ఆయా డాక్యుమెంట్లను తీసుకొని సమీపంలోని ఆధార్ సేవా కేంద్రానికి వెళ్ళి కొన్ని ఫారంలు నింపాలి. ఐదు సంవత్సరాల లోపు పిల్లలైతే వాళ్ళ ఫోటోలు తీయడమే కాక పేరెంట్స్లో ఒకరి ఫింగర్ ప్రింట్స్ కూడా తీసుకుంటారు. అదే ఐదు నుంచి పదిహేనేళ్ల వయసులోపు వారికైతే ఫోటో, వేలిముద్రతో పాటు బయోమెట్రిక్ డేటా కూడా తీసుకుంటారు.